Hi guys, welcome to Ricky and Cherry family vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. సో మన ఛానల్ అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయి మన వీడియోస్లో, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం బయటకు వెళ్తున్నాం అనమాట. ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది కూడా చూపిస్తాను. యాక్చువల్లీ మాకు కొంచెం కిచెన్ చాలా చిన్నగా ఉంది కదా, అయితే రైస్ కుక్కర్ మిక్సీ పెట్టుకోవడానికి కొంచెం టేబుల్ అవసరం పడింది. అది తీసుకుందాం అని చెప్పి వెళ్ళామన్నమాట.
మాకు దగ్గరలోనే ఇంకా కొత్తగా పెట్టేశారు అని చెప్పేసి చూద్దాం ఒకసారి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, మంచి స్టాక్ ఉందా లేదా అని చూద్దామని వెళ్ళాం అనమాట. వెళ్తే పర్లేదు బాగానే ఉన్నాయి, మరి ఓ చాలా ఏం లేవు కానీ పర్లేదు ఉన్న వరకు అయితే బాగానే ఉన్నాయి అన్నమాట. మాకు కావాల్సింది టేబుల్ ఒకటే కాబట్టి అది చూద్దామనేసి చూస్తున్నాము. కానీ టేబుల్స్ అన్నీ కూడా ఓల్డ్ మోడల్లో ఉన్నాయి, నేను అనుకున్న టేబుల్ లేదనమాట. కాకపోతే ఇంకా అయినా కానీ ఇంకా ఓకే పర్లేదులే ఇప్పటికి మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చు సరిపోతుంది ఇదైతే అని అనుకున్నాం. కానీ తీసుకుందాం అనుకునేసరికి వాళ్ళేమో ప్రైజెస్ చాలా చెప్తున్నారు అనమాట. చిన్న టేబులే వచ్చేసి 4000, 4800 అట్లా చెప్తున్నారనమాట. సో బార్గెనింగ్ ఏమన్నా చేసినా తగ్గిమంటే ఇంకా 3500 అట్లా అంటే ఇంకా తగ్గిమంటే తగ్గిమన్నారు. లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి ఆ టేబుల్స్. అయితే ఇంకా మీ అందరికి కూడా చూపిద్దామని చెప్పేసి ఈ బీరువాలు ఇవన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు బీరువా తీసుకోవాలని చాలా ఇష్టం అనమాట. బట్ కానీ రెంటెడ్ హౌస్లో ఇంకా బీరువా అలాంటివి తీసుకుంటే మనం అటు ఇటు షిఫ్ట్ అయ్యేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పి మేము తీసుకోలేదు. ఇంతవరకు బీరువా ఏం తీసుకోలేదు అనమాట. మేము ఉన్న ఇల్లు వచ్చిన ఇంట్లో కల్లా కబోర్డ్స్ ఉన్నాయి కాబట్టి ఓకే మాకు సరిపోతుంది ఇప్పటికైతే. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్స్ వచ్చేసి ఇంకా మరీ కొత్త మోడల్స్ అనేవి అనిపించలేదు, ఓకే పర్లేదు అట్లా అనిపించినాయి అనమాట. బాగా న్యూ స్టాక్ అని, స్టాక్ అయితే న్యూ స్టాకే, కాకపోతే మోడల్స్ మాత్రం ఓల్డ్ మోడల్ లాగా అనిపించినాయి. పర్లేదు ఇంకా కొంతమందికి నచ్చుతాయి కదా. సో ఇక్కడైతే ఆఫీస్ టేబుల్స్ అవి ఉన్నాయి అనమాట. మొత్తం కవర్ ర్యాప్ చేస్తున్నారు. సో చూడలేదు అనమాట, తీయడానికి రాలేదు. ఇదేంటంటే సేమ్ మా బెడ్ లాంటిదే అని చూపిస్తున్నాను అనమాట. కాకపోతే అక్కడ కనిపిస్తున్న పిల్లోస్ మేము పెట్టి లేదు, ఇంకా చెర్రీ వాళ్ళు పీకుతారని చెప్పి ముందుగానే మేము అట్లా పెట్టకుండా జస్ట్ వుడ్నే పెట్టించేసాం అనమాట. మొత్తము మన వీడియోస్లో మన బెడ్ కనిపిస్తూనే ఉంటుంది అప్పుడప్పుడు చూడండి. ఇంక ఇది వచ్చేసి షూ ర్యాక్ అనమాట. ఇది షూ ర్యాక్ లేకపోతే ఇంకా ఆల్ పర్పస్గా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. చిన్న మామూలుగా స్టోరేజ్ లాగా అట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇవి కూడా ఆఫీస్ టేబుల్స్, పెద్ద పెద్దవి చైర్స్. అన్ని క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. కాకపోతే ప్రైజెస్ కూడా అట్లనే ఉన్నాయి అనమాట. మీకు గినుక ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి, మాకు నచ్చాయి అనుకుంటే కనుక హయత్ నగర్ బస్ స్టాప్కి దగ్గరలోనే ఉంటుంది. హయత్ నగర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి తీసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.